ప్రజాసేవ చేయడానికి అధికారమే అవసరం లేదు, అంటే ఎమ్మెల్యేగా కూడా గెలవాల్సిన అవసరం లేదు, ప్రజల ఆశీస్సులు ఉంటే చాలని నిరూపించుకుంటున్నారు. తంబళ్లపల్లె నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ప్రస్తుత ఇన్ఛార్జ్, గత ఎన్నికల్లో చిన్న పొరపాట్లు, చిన్న కుట్రలు, కుతంత్రాల కారణంగా ఓడిపోయినటువంటి జయచంద్రారెడ్డి గారు. అయితే ప్రజల ఆశీస్సుల ప్రకారం ప్రస్తుతానికి ఆయనే వాళ్ళ మనసుల్లో ఆయనే ఎమ్మెల్యేగా, అంటే గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే, ప్రస్తుత ఎమ్మెల్యే ఎన్నో కుట్రలు, ఎన్నో అక్రమాలు, ఎన్నో భూదందాలు, ఎన్నో my mining మాఫియాగా తయారీ ఇక్కడ పెద్ద ఎత్తున అంటే ప్రజల సొత్తును, ప్రజల ఆస్తిని కాజేసినటువంటి వ్యక్తులు ఇవాళ బయట తిరుగుతుంటే ఆయన ప్రజల కోసం రాత్రింబవళ్ళు కష్టపడుతున్నారు. మరి జయచంద్రారెడ్డి గారు, ఎందుకంటే మనం బీఆర్కే న్యూస్ నుంచి ప్రతి ప్రాంతంలో కూడా ప్రతి నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యేల పనితీరు, అదేవిధంగానే గత పదకొండు నెలల కాలంలో జరిగి జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు అనే దానిపైన ఇప్పటికే కూడా పూర్తి స్థాయిలో మనం చర్చ కొనసాగిస్తున్నాం. అదేవిధంగానే వాళ్ళ అభిప్రాయాలు కూడా సేకరిస్తున్నాం. అయితే ఇవాళ జయచంద్రారెడ్డి గారు ఇక్కడికి రావడం అంటే ఉన్నారు మనతో పాటు, ఆయన అడిగి మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ చెప్పండి, ఎట్లా ఉంది ఇక్కడ? ఎందుకంటే మనం గత ఎన్నికల సందర్భంలో కూడా మనం కలిసాం, చాలా విషయాలు మనం మాట్లాడుకున్నాం. అంటే దురదృష్టవశాత్తు ఇక్కడ ఉన్నటువంటి మైనస్లు ఏమైనా అంటే అంటే మాకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం చాలా కుట్రలు, కుతంత్రాలు అప్పుడున్నటువంటి నాయకులు చేసిన కారణంగా చిన్న పొరపాటులో మీరు ఓడిపోయారు. అదొక బాధాకరమైన విషయం. కానీ మేము గెలుస్తారని అనుకున్నాం, ప్రజల ఆశీర్వచనం ఇచ్చినప్పటికీ కూడా కొన్ని పొరపాట్ల కారణమైపోయారు. ఏమనిపించింది ఆ సందర్భంలో?
కొత్తగా రాజకీయాల్లోకి వచ్చినాం. ఎప్పుడు కూడా మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచిస్తారు. మాకు సీట్ ఇచ్చే ముందు కూడా ఒకసారి రోజు ఫస్ట్ కలిసినప్పుడు కూడా ఆయన ఒకటే మాట అడిగినాడు, నీకు ఏం తెలుసు నియోజకవర్గం గురించి? అప్పుడే వివరించడం జరిగింది. నాకు నియోజకవర్గంలో నేను చిన్నప్పటి నుంచి చూసిన ఇక్కడున్న పరిస్థితులు అన్నీ దాన్ని దాన్ని ఆయన తీసుకొని తంబళ్లపల్లి నియోజకవర్గము ఇప్పటికీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే వెనకబడింది, ఈ కొత్త ఆంధ్రప్రదేశ్లోనే వెనకబడింది. దీన్ని ఒక చదువుకున్నోడి చేతిలో పెడితే డెవలప్ చేస్తాడని ఒక నమ్మకంతో ఆయన ఆయనకు కూడా ఎన్నో ఎన్నో ఫోర్స్ వచ్చినా కూడా ఎంతోమంది మార్చల్లా క్యాండిడేట్ని అన్నా కూడా దానికి నిజంగా చెప్పాలంటే ఎవరైతే మన ఎంపీ ఎంపీ క్యాండిడేట్ నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు, ఆయన కూడా నన్ను క్యాండిడేట్ని మార్చాలని ప్రయత్నం చేసిన వాళ్ళు. ఎంత ప్రయత్నించినా ఒక నమ్మకంతో నాకు ఆయన మాకు ఇవ్వడం జరి మాకు టికెట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది.
అవకాశం వచ్చింది.
దానికి ఎప్పుడూ మా ముఖ్యమంత్రి గారికి నారా చంద్రబాబు నాయుడు గారికి మేము రుణపడి ఉంటాము.
డెవలప్మెంట్ ఎట్లా చేయాలా, డెవలప్మెంట్ అంటే ఏమి, డెవలప్మెంట్ చే ఈ సంక్షేమ పథకంలో ఒకటే కాదు, డెవలప్మెంట్ చేసి డెవలప్మెంట్లో వచ్చిన లాభాలతో సంక్షేమ పథకాలు చేయాలని ఒక ముఖ్య ఉద్దేశంతో అన్నీ ఎప్పటికి కూడా ఈరోజు మీరు చూస్తే మా ముఖ్యమంత్రి గారిది ఒక చరిత్ర, విజన్ ట్వంటీ ట్వంటీ ఒక చరిత్ర. నైంటీ ఫైవ్లో ఎప్పుడైతే ఫస్ట్ ఆయన ముఖ్యమంత్రి అయినాడో, ముఖ్యమంత్రి అయిన వెంటనే ఆయన ఆలోచించింది ఆ రోజే టెక్నాలజీ గురించి వస్తున్నాం, కొత్త కొత్తగా డెవలప్ అవుతున్న సాఫ్ట్వేర్ రంగం మీద పెట్టడం, విజన్ ట్వంటీ ట్వంటీ అని ఒక సైబర్ టవర్స్ అని ఒక టవర్ను విదేశాల్లో ఉన్న ఆర్కిటెక్ట్తో, సింగపూర్లో ఉన్న ఆర్కిటెక్ట్తో రౌండ్గా అదొక చూడ్డానికే అందరూ ఒక ఒక టూరిస్ట్ స్పాట్గా తయారు చేసి దాన్ని తీసుకొచ్చి ఒక్క బిల్డింగ్ కట్టి మొత్తము వరల్డ్నే తీసుకొచ్చిన ఘనత ఆయనది. అంత విజనరీ నాయకుడు కాబట్టి ఆయన మా గురించి ఆలోచించండి. చిన్న చిన్న పొరపాట్లు జరిగినాయి, దాంట్లో కొన్ని మా తప్పులు ఉన్నాయి, నమ్మకూడని వాళ్ళని మేము నమ్మడం జరిగింది. దాంతోపాటు కొన్ని ఈ ఓటమి చవి చూడాల్సి వచ్చింది. ఈ ఓటమి వచ్చింది కదా అని చెప్పి ఎప్పుడూ భయపడలేదు.
ఎందుకంటే నేను ఓటమి సహజంగా అధికారం ఉంటేనే, ఎమ్మెల్యేగా ఉంటేనే చాలామంది బయట ప్రాంతాల్లో వ్యాపారాలు చేసుకుంటున్నారు. మీకు డబ్బు మీద ఆశ లేదు, ఆస్తుల మీద ఆశ లేదు, ఇవేవి కూడా మీకు అవసరం లేదు. సరే, ప్రజలంటారా అంటే ఏదో కొన్ని కారణాలతో అది తిరస్కరణే అనుకోవచ్చు, జరిగిపోయింది. కానీ ఇవన్నీ పక్కన పెట్టేసి ఇంకా ప్రజల కోసం, ఇక్కడ ప్రాంత అభివృద్ధి కోసం మీరు తప్పిస్తున్న విధానం నిజంగా అభినందదగ్గ విషయమే. మరి ఈ మధ్య కాలంలో జరిగిన డెవలప్మెంట్కి సంబంధించి
మీకు తెలిసిందే, నేను నేను పుట్టి పెరిగిందంతా చిన్న చిన్న ఫ్యామిలీనే, వ్యవసాయ ఫ్యామిలీ. చిన్నప్పటి నుంచి ఇక్కడున్న స్థితిగతులన్నీ కాన్స్టిట్యున్సీ గురించి తెలుసు. ఇది వెనక నెట్టి వెనక వెనకబడిన నియోజకవర్గం కాదు, వెనక నెట్టిన నియోజకవర్గం అని చాలాసార్లు చెప్పిన. ఎవరు కూడా దీన్ని భౌగోళిక స్థితిగతులు తెలిసిన నాయకుడు ఇంతవరకు రాలేదు. ఇంతో అంత తెలిసిన నాయకులు దీని డెవలప్మెంట్ గురించి ఆలోచించలేదు. ముఖ్యంగా తంబళ్లపల్లి నియోజకవర్గానికి వస్తే మనకు గవర్నమెంట్ ల్యాండ్ డెబ్బై వేల ఎకరాల పైన ఉంది. సో ఈ డెబ్బై వేల ఎకరాల పైన సస్యశ్యామలం చేయడానికి దాదాపుగా మిగతా ఎక్కడ కూడా మీరు మీరు ఒకసారి మిగతా కాన్స్టిట్యున్సీలు కూడా చూసుకోండి, ముప్పై తొమ్మిది పెద్ద ఇరిగేషన్ ట్యాంక్స్ ఉన్నాయి, చెరువులు ఉన్నాయి, ముప్పై తొమ్మిది పెద్దవి, చిన్నవి కాదు. దీంతోపాటు మనకు పెద్ద ప్రాజెక్టు. సో ఈ ఈ డె ముప్పై తొమ్మిది వేల ముప్పై తొమ్మిది చెరువులు ఏవైతే ఉన్నాయో వీటిలో నీరు పుష్కలంగా ఉంటే మన కాన్స్టిట్యున్సీలో ఉన్న వాటర్ ప్రాబ్లం తగ్గి తగ్గి ప్రతి రైతు ఏదో ఒక పంట వేసుకునే ఆస్కారం ఉంటుంది. తద్వారా మన భూములన్నీ సస్యశ్యామలం అవుతాయి, తద్వారా రైతు బాగుపడతాడనేది ఒక కాన్సెప్ట్తో చేస్తాను. దీన్ని మొదలుపెట్టిందే మా సీఎం గారు. ఎప్పుడు రైతుల గురించి ఆలోచించేటోళ్ళు కాబట్టి ఎప్పుడు కూడా మా మీరు ఎప్పుడైనా చూడండి, ఏ గవర్నమెంట్ ఎప్పుడు ఆయన అధికారం లేకొచ్చినా ఫస్ట్ రైతులకి ఏం కావాలని చూస్తారు. ఇప్పుడు డ్రిప్ ఇరిగేషన్ లాస్ట్ ఐదు సంవత్సరాలు డ్రిప్ ఇరిగేషన్ అనే మాట మర్చిపోయినారు రైతులు, పై రేట్లు కూడా పెరిగిపోయినాయి. అదే డ్రిప్ ఇరిగేషన్ మళ్ళీ నైంటీ పర్సెంట్ సబ్సిడీ, అదే ఎస్సీ ఎస్టీకి అయితే హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ మళ్ళీ వచ్చేసింది. వ్యవసాయ పనిముట్లు వచ్చేసినాయి సబ్సిడీ మీద. ఇవే కాకుండా కంప్లీట్ సబ్సిడీ మీద, ఇది నైంటీ పర్సెంట్ సబ్సిడీ మీద క్యాటల్ షెడ్స్ వచ్చేసినాయి. ఈరోజు ఫీడ్ కూడా ఆవులకు యాభై పర్సెంట్ రాయితీతో ఫీడ్ ఇస్తున్నాం. అదే కాకుండా ప్రతి ఆవులున్న రైతు కూడా నేపియర్ గ్రాస్ అంటే గవర్నమెంట్ గడ్డి అంటారు మన వాళ్ళు లోకల్ లాంగ్వేజ్, వీళ్ళు ప్రతి ఎకరాకు ఎనభై వేల రూపాయలు ఇస్తున్నాం. సో ప్రతి రైతు ఎక్కడ కూడా నష్టపోకూడదని ఆలోచిస్తున్న ఏకైక నాయకుడు మనం మన నారా చంద్రబాబు నాయుడు గారు. దీనికి తోడు ఇవి ఆయనకు తోడుగా మేము ప్రతి సంక్షేమ పథకం కావచ్చు, ప్రతి డెవలప్మెంట్ కావచ్చు, ఎన్ఆర్జిఎస్ డెవలప్మెంట్ కావచ్చు, టూరిజం డెవలప్మెంట్ కావచ్చు, హంద్రీనివావు కావచ్చు, మన ఆర్ఎన్బి వర్క్స్ కావచ్చు, నాబార్డు కావచ్చు, ఈరోజు వస్తానే కార్పొరేషన్ లోన్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి తంబళ్లపల్లి నియోజకవర్గంలో అగ్రస్థానం నిలబెట్టుకోవడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాం. మేము చేస్తున్న ప్రతి ప్రయత్నాన్ని మా సీఎం గారు సపోర్ట్ చేస్తున్నారు బాగా. దానికి నిదర్శనమే ఈరోజు లాస్ట్ పదకొండు నెలల్లో దాదాపుగా మన కాన్స్టిట్యున్సీలో ఐదు వందల నుంచి ఆరు వందల కోట్ల వర్కులు జరిగినాయి. ఇప్పుడు ఒక హంద్రీనీవా హంద్రీనీవా మన కాంక్రీట్ లైనింగ్ వర్క్ మాత్రమే డెబ్బై నాలుగు కిలోమీటర్లు తొంభై నాలుగు తంబళ్లపల్లి నియోజకవర్గంలో వస్తుంది. ఈ డెబ్బై నాలుగు కిలోమీటర్లకు గాను దాదాపు రెండు వందల ఇరవై కోట్లు మనకి ఇచ్చినారు దాన్ని. ఇంకా అది కాకుండా మైనర్ ఇరిగేషన్ ట్యాంక్స్ అంటే ఇప్పుడు మనం పెద్దేరు ప్రాజెక్టు చాలా ఏళ్ళుగా దాదాపుగా నాలుగైదేళ్ళ నుంచి నీళ్లు వదలడం లేదండి. లాస్ట్ గవర్నమెంట్లో నీళ్లు వదలలే, ఏమంటే కాలువలు అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయి, ఎక్కడ చూసి నీళ్ళు లీక్ అయ్యి వెళ్ళిపోతున్నాయి. సో దానికి ఇమీడియట్గా వన్ క్రోర్ శాంక్షన్ చేసి కాలువలు బాగా చేయించడం, ఇంకా ఇక్కడ కొత్తకోట దగ్గర చెరువు అయితే దాన్ని చేపించడం, ఇంకా ఇంకా మేము అడిగినాం తర్వాత ఇప్పుడు ఈ అందరినీ వాళ్ళు అయిపోయినాక ఇమీడియట్గా వాళ్ళు మనం స్టార్ట్ చేసే పని నూట ఇరవై కోట్లతో ఇది లైనింగ్ చిన్న కాలువలు. ఇది కాకుండా మనకు పెద్దమండ్యం దగ్గర హంద్రీనీవా పెద్దమండ్యం నుంచి రాయచోటి అది కూడా ఆల్రెడీ టెక్నికల్ శాంక్షన్లో ఉంది. నలభై మూడు కిలోమీటర్లు నూట నలభై కోట్లతో నూట నలభై రెండు కోట్లతో అది కూడా వర్క్ స్టార్ట్ అవుతుంది అతి త్వరలో. ఆర్ఎన్బి సంబంధించినంత వరకు మనకు ఆల్రెడీ ప్యాచ్ వర్క్స్ అయిపోయినాయి. దాంతోపాటు ఇప్పుడు నాబార్డు కింద మనకు Horsley Hills road already tender call for చేసినారు, ఇంకో కొత్త వర్క్స్ వస్తున్నాయి. పిఆర్కి సంబంధించినంత వరకు దాదాపుగా మనకు పిఎంజిఎస్వై వర్క్స్, మేజర్ వర్క్స్ ఏడెనిమిది వర్క్స్ ఆల్రెడీ వచ్చినాయి, టెండర్లు అయిపోయినాయి. సో ఇవ్ ఇవన్నీ కలుపుకుంటే మీకు ఆల్రెడీ స్టార్ట్ అయిన వర్కులు, స్టార్ట్ కానివి కాకోకుండా, అంటే నేను అనేది మన అందరినీ పెద్ద మంది ఉంది కాకోకుండా ఈ మనం ప్రపోజల్ పెట్టిండే ఈ నూట ఇరవై కోట్లు ఇరిగేషన్ చైన్ లింక్స్ కాకుండా ఆల్రెడీ స్టార్ట్ అయిన వర్కులు మాత్రమే శాంక్షన్ అనేది ఇప్పటికి ఐదు ఆరు వందల కోట్ల వర్క్స్ జరుగుతున్నాయి. సో ఇదే విధంగా మనం డెవలప్ చేసుకుంటా ఈ ఫోర్ ఇయర్స్ పోతే ఖచ్చితంగా తంబళ్లపల్లి నియోజకవర్గంలో నీళ్లు లేని ఊరు ఉండదు, నీళ్లు లేని ఇది ఉండదు. దీంతోపాటు ఇంకోటి కూడా చెప్పాలి, టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ క్రోర్స్తో మనకు వాటర్ గ్రిడ్ కూడా శాంక్షన్ అయిపోయింది. సో వాటర్ గ్రిడ్ మీకు తెలిసింది, గండికోట రిజర్వాయర్ నుంచి మన కాన్స్టిట్యున్సీ పీలేరు కాన్స్టిట్యున్సీకి, అట్లనే ఆ శ్రీనివాసపురం రిజర్వాయర్ నుంచి వాళ్ళకి ఏది రాయచోటికి. సో ఇది వాటర్ గ్రిడ్ ప్రాజ ప్రాజెక్ట్ కూడా. సో వన్స్ ప్రా ఆ ప్రోడక్ట్ ఆ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళ ఆధ్వర్యంలో అదైతే ఇంకా మన తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఎక్కడ కూడా తాగునీటికి ప్రాబ్లం ఉండదు. ఇది
మరి ప్రజల కోసం మీరు ఎంత చేస్తున్నారు, ఒక కుటుంబంతో యుద్ధం చేస్తున్నారు, మీరు ఒక సామాన్యమైనటువంటి నాయకులు, కార్యకర్త. ఒక ఒకానొక దశలో ఏమనిపిస్తుంది, ఆ ధైర్యం ఏంటి అసలుకి? తంబళ్లపల్లి అంటే అంటే ఇతర ప్రాంతాలు, ఇతర నియోజకవర్గాలు వేరు సార్, కానీ ఇక్కడ పరిస్థితులు వేరు, ఇక్కడ వాతావరణం వేరు. గత ఎన్నికల సందర్భంగా మేము వచ్చిన సందర్భంలో కూడా అసలు మేము ఇక్కడికి ఎలక్షన్ సమయంలో ఇక్కడ రావాలంటే కూడా భయపడిన పరిస్థితులు ఉన్నాయి. ఏం చెప్తారు మరి, ఎందుకు అంత మొండిపట్టు మీకు?
నా ఒకటి, మీరందరూ ఈ స్టేజ్కి వచ్చినారంటే మీలో కూడా ఆ పట్టుదల లేకపోతే రారు. నాది కూడా అంతే. మనం పుట్టిన వాతావరణము, పెరిగిన వాతావరణాన్ని బట్టి జీవితంలో ఏది సాధించాలి. ఇప్పుడు ఒకటి నేను ఒకే నా దగ్గర ఉన్నది ఒకటే, అవతల వ్యక్తి బలవంతుడా బలహీనుడా లేకపోతే పెద్ద కుటుంబమా ఇంకోటి, ఎవడైనా పుట్టిన పుట్టేది ఒకసారి, సచ్చేది ఒకసారి, రెండు ఒకసారే జరుగుతాయి, రెండు సార్లు జరగవు. పుట్టడం ఒకసారి జరుగుతుంది, సచ్చేది ఒకసారి జరుగుతుంది. కానీ పుట్టినందుకు ఎంతో ఒకటి సార్థకం ఉండాల. అందులో నా సొంత నియోజకవర్గాన్ని నేను చదివిన చదివి పుట్టి పెరిగిన దాంట్లో ప్రతి ఒక్కరూ ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఎక్కడున్న తంబళ్లపల్లి వెనకబడిన తంబళ్లపల్లి వెనకబడిందంటే అది ఏదో బ్రిటిష్ వాడు ఇండియాని పాలించేటప్పుడు మనం ఎట్లా బాధపడినామో ఆ బాధ మొదలైంది. దాంట్లో నుంచి పుట్టుకొచ్చినది ధైర్యం అంతే. ఎవరనేది నేను అవతల వ్యక్తి ఎవరనేది నేను ఇది చేయాలి. మనలో ధైర్యం ఉన్నప్పుడు, మనలో కసి ఉన్నప్పుడు అవతల వ్యక్తి ఎవడైనా ఏం కాదు, ఖచ్చితంగా ఎవరైనా కూడా సాధిస్తూ తీరుతారు.
సార్, ఇక్కడ మీరు పార్టీలకు అతీతంగా ఇక్కడ సంక్షేమ పథకాలు అందిస్తున్నారు అనేది మాకు సమాచారం.
దీంట్లో కొంతమంది నాయకులు కూడా రకరకాలుగా ప్రచారం చేయడం, రకరకాలుగా అంటే వైసీపీ వాళ్ళకి ఎక్కువ చేయిస్తున్నారంటూ కూడా ట్రోల్ చేయడం, మిస్గైడ్ చేయడం ఇలాంటివి జరుగుతున్నాయని కూడా టాక్. ఏం చెప్తారు?
నా ఒకటి ఫస్ట్ మనం ఇల్లు చూసుకుంటాం, ఇల్లు తర్వాతనే బయట చూస్తాం. మీరు ఒక్కసారి ఏదైనా కూడా ఇప్పుడు ఎవరైతే నా మీద విమర్శలు చేస్తున్నారో వాళ్ళు నా ఆఫీస్కి వచ్చి వాళ్ళ వివరాలు అడిగితే ఖచ్చితంగా వాళ్ళ ముందర అన్నీ పెడతారు. ఫస్ట్ సంక్షేమ పథకం ఏదైనా కూడా లబ్ధిదారునికి ఎవరైతే బెనిఫిషరీ ఎవరైతే వాళ్ళకి ఇవ్వాలనేది మన మా అధినాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు చెప్తారు. ఆయన ఒకటే చెప్తాడు, ప్రభుత్వ పథకం నేను ముఖ్యమంత్రిని, నేను ముఖ్యమంత్రి అంటే నేను ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తిని కాదు, అందరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఐదు కోట్ల మందికి సంబంధించిన వాడిని. ఈ ఐదు కోట్ల మందికి మనం ఏ ప్ర ఏ పథకమైనా కూడా ప్రభుత్వ పథకము లబ్ధిదారునికి చేకూర్చండి, అంతేగాని ప్రభుత్వాన్ని ఒక పార్టీకి అంటగట్టద్దండి అని చెప్పి మా అధినాయకుల మాట శిరహా వహించి మేము చేస్తూ ఉంటాం తప్ప దీంట్లో ఆ పార్టీనా ఈ పార్టీనా ఇంకోటి ఎట్లా తెలుస్తుంది అన్న తెలియదు కదా. కార్యకర్త నాయకుడు ఎవరికైనా తెలుస్తుంది, పార్టీ ఈ నాయకుడు వాళ్ళ సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఈ పార్టీ కూడా ఆ పార్టీ కూడా. కానీ మా ముఖ్యమంత్రి అందరికీ కదా, అందరికీ అన్నప్పుడు ఇట్లాంటి చిన్న చిన్న వాళ్ళు చేసే ట్రోల్స్ ఇప్పుడు చెప్తున్నా కదా, పార్టీ ముసుగేసుకొని పార్టీలో ఏదో పార్టీని నాశనం చేయాలనుకునే శకునులు తప్ప, శకుని పాత్ర పోషించే వాళ్ళు తప్ప మిగతా వాళ్ళందరూ అర్థం చేసుకుంటారు, వాళ్ళకి తెలుసు మనం ఏం చేస్తున్నాము.
అవును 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 అవును
ఖచ్చితంగా మెజారిటీ ఆఫ్ the people ఏం చెప్తారో అదే నేను చేస్తాను.
సార్, మహానాడు జరగబోతోంది ఈ మంత్లో, ఎట్లా ఉంది, ఏం ప్లానింగ్ చేస్తున్నారు అంటే ఇక్కడ నుంచి తంబళ్లపల్లి నియోజకవర్గం నుంచి?
మా కాన్స్టిట్యున్సీ నుంచి దాదాపు ఎనిమిది వేల నుంచి పదివేల మంది మేము ప్లాన్ చేసుకుంటున్నామన్నా. వాళ్ళు మనకు కడప పెద్ద దూరం కాదు కాబట్టి టూ అండ్ హాఫ్ కిలోమీటర్ కాబట్టి అక్కడ ఆల్రెడీ హోటల్స్ కూడా రెండు బుక్ చేయడం జరిగింది. దీళ్ళకు ఇంకా ఫుడ్ అవన్నీ మన మనం మహానాడులోనే ఇది చేస్తాం. ఈ ఈ సౌకర్యాలన్నీ స్టార్ట్ చేసినామన్నా. అది ఈ వార్ గురించి కొంచెం ఉంది, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది లేకపోతే ఎక్స్టెండ్ చేస్తారా తగ్గిస్తారా తెలియడం లేదు.
ఓకే, పద్నాలుగు డిక్లేర్ చేస్తున్నారు.
పద్నాలుగో తేదీ డిక్లేర్ చేస్తా ఉన్నారు. మేము ఆల్రెడీ అరేంజ్మెంట్స్ అయితే స్టార్ట్ చేసినాము.
ఓకే ఓకే సార్, గత ఐదేళ్ళలో ఇక్కడ అంటే మీకు కూడా తెలుసు, ఏ నియోజక అంటే సహజంగా చిన్న చిన్నవి జరుగుతాయి, అది పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ప్రకృతి సంపదనే దోచుకున్నటువంటి పరిస్థితి ఇక్కడ. ల్యాండు, శాండు, లేదంటే ఎక్కడ పడితే అక్కడ దోచుకోవడం, అంటే గుట్టలు గుట్టలు మాయం చేసేయడం, ఇవన్నీ జరిగాయి. ఇప్పుడు ఎట్లా ఉంది పరిస్థితులు?
అంటే మీకు ఎంతవరకు రిపోర్ట్స్ ఉన్నాయో తెలియదు. నేను ఎప్పుడు రాజకీయాల్లో ఫస్ట్ వచ్చినప్పుడే కాన్స్టిట్యున్సీలో డెబ్బై వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉందన్న. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగు ఒకసారి నేను డాక్యుమెంట్ తీసి తెప్పిస్తే, ఆల్ డిపార్ట్మెంట్ రెవెన్యూ డిపార్ట్మెంట్ తెప్పిస్తే ముప్పై తొమ్మిది వేల ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ వాళ్ళ మనుషుల పేర్ల మీదకి వెళ్ళిపోయింది.
ముప్పై తొమ్మిది వేలు. మీకు అవి డీటెయిల్స్ కూడా ఇస్తాను ఎనీ టైం. ఈ ముప్పై తొమ్మిది వేలలో మనం వచ్చిన మొదట్లోనే రెవెన్యూ వాళ్ళకి కానీ కలెక్టర్ దగ్గర కానీ కూర్చొని రెవెన్యూ వాళ్ళతో అందరితో చేపించి ఇవి ఎట్లా జరిగినాయి, ఇవి ఎట్లా జరిగినాయి అన్నీ రిజెక్టెడ్ లిస్టు. అంటే ఏంది, ఈ ముప్పై తొమ్మిది వేల ఎకరాలు వాళ్ళ బినామీల పేర్లతో పోయి ట్వంటీ టూ ఏలో నుంచి గవర్నమెంట్ ల్యాండ్ నుంచి వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోయేటట్లు ప్లాన్ అప్ చేసినారు. దీన్ని మనం ఇప్పటికి ఇరవై రెండు వేల ఎకరాలు వెనక్కి తెచ్చుకున్నాం. అంటే రిజెక్షన్ కొట్టించినాం, ఎంక్వైరీ లేపించి రెవెన్యూ దగ్గర.
అదే అదే ఎంక్వైరీ లేపించి.
ఇంకా ఒక పదిహేను ఎకరాలు ఇంకా వాళ్ళ దగ్గర ఉంది.
ఓకే.
ఈ పదిహేను వేల ఎకరాలను కూడా వెనక్కి తీసే క్రమంలో మనం ఉన్నాం. అది ల్యాండ్ మాఫియా మన ఊరికే.
అవును అవును.
శాండ్ అనేది పాపాగ్ని రివర్లో వాళ్లకు అనుమతులకు ఒక రీచ్ ఇంత వెయ్యికి వెయ్యికి వెయ్యి మీటర్లు రెండు వేల క్యూబిక్ మీటర్లు ఎత్తుకోవాలని ఒక ఇస్తే గవర్నమెంట్ అనుమతిస్తే దానికి వెయ్యి అంతలు ఎత్తేసినారు విపరీతం. ఈరోజు మనకు హంద్రీనీవా ఇంత పెద్దది, నాకు డెబ్బై నాలుగు కిలోమీటర్లు హంద్రీనీవా, దాదాపు రెండు వందల ఇరవై కోట్లు హంద్రీనీవా. ఈ రెండు వందల ఇరవై కోట్లు ఇసుక కాంపోనెంట్ మాత్రమే నాకు దాదాపు నలభై నలభై ఐదు కోట్లు ఉంటుంది. ట్వంటీ పర్సెంట్ ఉంటుంది అన్న కాంక్రీట్లో ఇసుక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది. ఈ ట్వంటీ పర్సెంట్ నాది నలభై నాలుగు నలభై ఐదు ఐదు కోట్లు ఈరోజు కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్కి రావాల్సిన ఫండ్ మనకి ఇసుక రీచ్ కరెక్ట్గా ఉంటే.
అదే కరెక్ట్గా ఉంటాయి.
ఈరోజు ఇసుక రీచ్ లేదు మనకి. రాజంపేట నుంచి ఇసుక తీసుకొస్తాను, దీనివల్ల ప్రాజెక్ట్ కాస్ట్ ఎంత పెరుగుతుందన్న. సో ఈ ల్యా శాండ్ను ఇష్టానికి ఎత్తేసినారు, ఈ ల్యాండ్ను ఈ విధంగా చేసినారు.
ఎత్తేసి.
దీంతోపాటు ఇప్పుడు మీరు ఇందాక నేను అన్నట్టు ఈ స్టోన్ క్రషర్లు వాళ్ళ రోడ్ల కోసము స్టోన్ క్రషర్లు కూడా అనాథరైజ్డ్, ఆథరైజ్డ్గా అయితే గవర్నమెంట్కి క్యూబిక్ మీటర్ కింద అని కట్టాలి.
అవును.
సో అనాథరైజ్డ్గా వాళ్ళ మాట్లాడే దిక్కు లేడు, మాట్లాడే ఆఫీసర్ లేడు, ఇంక మాట్లాడే ఎంతమంది వాళ్ళ వెహికల్స్ కింద చచ్చిపోయిన వాళ్ళు మా దాంట్లో దాదాపు ఎనభై ఐదు మంది, ఎనభై నుంచి తొంభై మంది యాక్సిడెంట్లో చనిపోయినారు.
అవును అవును, హండ్రెడ్ పర్సెంట్.
ఎవడు చంపినాడో తెలియదు, అందరికీ తెలుసు పీఎల్ఆర్ బండిలో కొట్టేసిన వాళ్ళని, కానీ ఎవడు బయట పెట్టాడు.
తెలుసు తెలుసు. బయట పెట్ట
అలాంటి అట్లా విధంగా బ్రిటిష్ వాడి కంటే అధ్వానంగా చేసిన వ్యక్తులు వీళ్ళు ఐదు సంవత్సరాలు వాళ్ళు ఊరికే జైలు వేస్తారు, వీళ్ళు మనుషుల్ని పంపించేస్తారు.
బ్రిటిష్ అన్న జైలు ఎత్తిపోయేస్తారు.
ఆ విధంగా అన్ని సెక్టార్లోనూ మనకు తంబళ్లపల్లికి మెయిన్ ఉన్నది. నేను ఎప్పుడు తంబళ్లపల్లి రిచ్ కాన్స్టిట్యున్సీ అని చెప్తాను. ఎందుకంటే ఎందుకు రిచ్ కాన్స్టిట్యున్సీ అంటే మన అరౌండ్ ఇక్కడ ఈ నుంచి ఆ లాస్ట్కి hundred and twenty five kilometres ఉంటుంది డిస్టెన్స్.
అవును.
రెండు గ్రానైట్ కొదవలేదు, కలర్ గ్రానైట్ ఉంది, వైట్ ఉంది, అన్నీ ఉన్నాయి, గ్రానైట్ నిధులు ఉన్నాయి, క్వార్ట్జ్ ఉంది విపరీతంగా. తంబళ్లపల్లి, మొలకల చెరువు, పెద్దమండ్యం మండలాల్లో క్వార్ట్జ్ ఉంది మనకు. ఇన్ని వనరులు ఉన్నా కూడా ఈ పొద్దుటికి ఒక ఏపీఐఐసి, ఒక ఇండస్ట్రియల్ కారిడార్ లేదు.
ఒక రైతులకు సంబంధించిన ఏదైనా వ్యవసాయ క్షేత్రాలు లేవు, ఒక కమ్యూనిటీ హాల్స్ లేవు. ఏదైనా ఒక ఒక అందరూ ఒక చోట కూర్చొని మాట్లాడుకునేకి ఒక కమ్యూనిటీ హాల్స్ లేవు. ఈ పరిస్థితిని అంతా మార్చాలని రాజకీయాలకు రావడం జరిగిందండి.
ఏం చెప్తారు సార్ ఫైనల్గా నియోజకవర్గ ప్రజలకి? ఎందుకంటే ఇప్పటికే ఎన్నో సంక్షేమ పథకాలు మీరు చెప్పారు, ఇంకా నాలుగు సంవత్సరాల కాలం ఉంది, ప్రజలకందరికీ ఏం చెప్తారు ఈ సందర్భంగా?
మా మీ తరపున, మీ ఛానల్ తరపున చాలా కృతజ్ఞతలు ఇట్లాంటి క్వశ్చన్లు అడుగుతున్నందుకు.
సంతృప్తిగా ఉందా మీకు ఈ పదకొండు నెలలు?
మా ప్రజలకు నేను ఒకటే మాట ఇస్తాను, నేను ఏదైతే రాజకీయాలకు మొదలుపెట్టినప్పుడు వచ్చినప్పుడు చెప్పినానో, తంబళ్లపల్లి నియోజకవర్గము ధనిక నియోజకవర్గము, ఇది వెనుక ఇది వెనక్కి నెట్టేసిన నియోజకవర్గము, దీన్ని ధనిక నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి నేను చేస్తాన్న కా నేను చేస్తాన్న ప్రణాళికల్లో ప్రతి చెరువును నీళ్లు నింపి ప్రతి భూమిని హార్టికల్చర్ వైపు ఫిఫ్టీ టు సిక్స్టీ పర్సెంట్ మార్చి ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ తీసుకొచ్చి తద్వారా రైతులు ప్రతి ఎకరాకు మూడు నుంచి నాలుగు లక్షల రూపాయల ఆదాయం కలిగేటట్లు, సంవత్సరానికి కలిగేటట్లు ప్రణాళికలు చేపట్టడము. రెండోది, ఏదైతే మనకు హైవే ఎన్హెచ్ ఫార్టీ టూ మనకు దాదాపు fifty five kilometres sixty kilometres వస్తుంది. అట్లా కడప నుంచి వచ్చేది, ఇది ఇక్కడి నుంచి కదిరి నుంచి వచ్చేది. మన హైవేకి అనుసంధానంగా ఇండస్ట్రియల్ కారిడార్ తీసుకొచ్చి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది మన కాన్స్టిట్యున్సీలో ఉన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఉద్యోగ అవకాశాలు కల్పించి ఖచ్చితంగా దీన్ని ఒక ధనిక నియోజకవర్గంగా తీర్చిదిద్దుతానని చెప్పి వాళ్ళకి మాటిస్తున్నాను.
సో మొత్తం మీద అంటే తంబళ్లపల్లి నియోజకవర్గము ఎంతో ధనిక నియోజకవర్గం, కానీ దీన్ని ఒక అంటే పేదమైనటువంటి నియోజకవర్గం వెనక్కు నెట్టబడింది అభివృద్ధి లేకుండా కూడా. దీనిపైన పూర్తి స్థాయిలో కూడా నేను స్టడీ చేయడం జరిగింది. గత ఎన్నికల్లో కూడా ఎన్నో వాగ్దానాలు చేసినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా అంటే ఎమ్మెల్యేగా నేను లేకపోయినప్పుడు కూడా ఒక ఇన్ఛార్జ్గా నేను ఇక్కడ ఉన్నాను. సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇచ్చేటటువంటి అన్ని కార్యక్రమాలు కూడా నేను ముందుకు తీసుకెళ్లేందుకు మరో నాలుగు సంవత్సరాల కాలం ఉంది కాబట్టి అన్ని ప్రయత్నాలు చేస్తున్నాను. ఇందుకు ఎంతో సంతృప్తినిచ్చింది ఈ పదకొండు నెలల కాలం. ఖచ్చితంగా ప్రజలతోనే ఉదయం నుంచి రాత్రి వరకు ఉంటున్నాను, ప్రతి కార్యక్రమంలో పాల్గొంటున్నాను, పార్టీలకు అతీతంగా సంక్షేమ పథకాలు వాళ్ళకందరికీ కూడా అందించే ప్రయత్నం చేస్తున్నాను. తమ నాయకుడు ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచన విధానం, ఎందుకంటే ఆయన అభివృద్ధే ప్రథమ భూమిక పోషిస్తారు కాబట్టి ఆయన అడుగుజాడల్లో నేను ముందుకెళ్తానంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు నారా లోకేష్ గారు కూడా ప్రత్యేకంగా తంబళ్లపల్లి నియోజకవర్గం పైన దృష్టి పెట్టడం జరిగింది. కొన్ని కార్యక్రమాలు, కొన్ని ప్రాజెక్టులు వీటికి కూడా ఆయన ఇప్పటికే కూడా అంటే పర్మిషన్లు ఇవ్వడం జరిగింది. వాటన్నిటిని కూడా సకాలంలో పూర్తి చేసి ప్రజల కోసం నిత్యం కూడా ఉంటాను. డబ్బు మీద ఆశ లేదు, ఆస్తుల మీద ఆశ లేదు, కేవలం ప్రజల సేవ కోసమే ఈ నియోజకవర్గంలో నేను ఇక్కడ ఉంటున్నానంటూ కూడా పుట్టి పెరిగినటువంటి భూమికి నేను రుణం తీర్చుకునే అవకాశం వచ్చింది కాబట్టి నేను ఇక్కడ సేవ చేస్తున్నాను. ఒక అంటే ఆ, అంటే ఒక యుద్ధమే చేస్తున్నాను ఒకనొక దశలో అని కూడా ఆయన ఆ, జయచంద్రరావు గారు చెప్తున్నారు. సో మనం కూడా ఆల్ the best చెప్దాం. ఎందుకంటే కొన్ని కారణాలు, కొన్ని కుట్రలు, కుతంత్రాల కారణంగా గత ఎన్నికల్లో వాడిపోయినప్పటికీ కూడా ప్రజల సేవ చేయడం అనేది నిజంగా ఒక అద్భుతంగానే మనం చెప్పుకోవచ్చు. ఆయనకు కూడా మనం ఆల్ the best చెప్దాం, కంగ్రాట్స్ చెప్దాం. వీడియో జర్నలిస్ట్ నాగార్జునతో కలిసి గోపినాథ్, బీఆర్కే న్యూస్, తంబళ్లపల్లి నుంచి.